మనీషా బోర్ కొడుతుంది మనీషా. అయితే ఏం చేద్దాం? ఏదైనా చేయి మనీషా, బోర్ కొడుతుంది. సరే మరి చదువుకుందాం ఏమన్నా? ఎప్పుడు చదివేనా మనీషా, చదువుల తల్లి లెక్కున్నావు నువ్వు. లైఫ్ లో ఎంజాయ్ అనేది ఉండాలా మనీషా, మొత్తం ఎంజాయ్ లేకుండా పోతుంది. మరి బీటెక్ చందన, బీటెక్ అంటే ఆ మాత్రం ఉంటది. ఏ చెప్పు మనీషా ఏదో ఒకటి. అయితే వాచ్ నకిలస్ బ్యాగ్ చేద్దామా? ఈ మధ్య ట్రెండ్ అయింది కదా. చేద్దాం చేద్దాం. ఓకే మరి వాయిస్ రెడీయా? రెడీ. కమాన్. ఇప్పుడు ఇందులో ఏముంటుందో మనం చూద్దాం. ఫస్ట్ జిప్ ఓపెన్ చేద్దాం. మనకి టికెట్ కనిపించింది ఫ్రెండ్. ఇది ఫ్రీ టికెట్ ఫ్రెండ్. చూపే మనిషి ఒకసారి మనిషి. Free ticket, it's free ticket. జై రేవంత్ దాదా. అయ్యో, ఇందులో కూడా ఫ్రీ టికెట్స్ ఫ్రెండ్. ఆ రేవంత్ రెడ్డి గారు దీనికోసమే ఫ్రీ బస్ పెట్టించేమో అనిపిస్తుంది ఫ్రెండ్. ఒక ఐడి కార్డ్. ఎన్ని టికెట్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ID card. ఓ money కొంచెం మెల్లగా మనిషి. 10 రూపీస్. చూడండి ఫ్రెండ్స్ ఎంత మనీ మెయింటైన్ చేస్తుందో. అంత ఖాళీ. మళ్ళీ పెట్టేద్దాం. నెక్స్ట్ బాక్స్ బయట పెట్టింది అనుకుంటా మనిషా. ఏమో తెలియనుంది ఇవాళ. జిప్ పెట్టేసే మనిషా, మళ్ళీ వస్తే తంతది ఇద్దరు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కటే బుక్ మెయింటైన్ చేస్తుంది మేడం గారు. ఒక్కటే ఉంది. ఈ ఒక్క బుక్ లో ఎన్ని రాసారు చూడండి ఫ్రెండ్స్. ఆ బుక్ కూడా ఎంత పాత ఉందో చూడండి. ఏ క్లాస్ లో ఏమో బుక్ ఎంత నీట్గా ఉంది ఫ్రెండ్స్. పేరు కూడా లేదు. అది కూడా కాదు బుక్, వేరే వాళ్ళ వాళ్ళ చెల్లె తీసుకుని వాడుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ ఇయర్దో చూడండి. మొత్తం చింపింది, థర్డ్ ఇయర్ వాడుతుంది. ఇట్లా ఉంటది కానీ ఆల్ క్లియర్ చేస్తారు సబ్జెక్ట్స్ అన్ని. ఇలాంటి మాత్రం ఉంటది మరి. ఇదైతే డెవాప్స్. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. అంటే ఇది నాకు తెలిసి 3 1, ఇది 3 2. నైస్. అంతే. అయ్యో, నువ్వెన్ని మెయింటైన్ చేస్తావు మనీషా? నేను మినిమం 3 ఉంటాయి. ఫ్రెండ్స్ మీరెన్ని మెయింటైన్ చేస్తారు బీటెక్ లో? కింద కామెంట్ చేయండి. అంతే friends, bye. Please do like, share, comment and subscribe చేసుకోండి. బెల్ మర్చిపోవద్దు.